హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సిస్టర్ శారద. డైమండ్ దుద్దుల గురించి, అదేనండి ఈ కమ్మల గురించి, డైమండ్ దాని గురించి నెక్స్ట్ వీడియో అయితే చాలా ఘాటుగా మాట్లాడుకుందాము. నెక్స్ట్ వీడియో తప్పకుండా అయితే మిస్ అవ్వద్దు, చాలా ఘాటుగా ఉంటుంది. దీనికి ముందు వీడియో అస్సలు లైక్ చేయలేదు, అసలు ఆ వీడియో ముందుకే వెళ్ళలేదు. ఇదొక చిన్న వీడియో అనమాట. ఇదేంటంటే మా పైన ఉండే ఆమె బిడ్డ వచ్చేసి ఆంటీ అని ఫోన్ చేసింది. ఎందుకమ్మా అంటే మా ఆయనకి కాలుంది, నేను హాస్పిటల్కి వెళ్ళాలి అర్జెంటు, కడుపు నొస్తుంది, పర్సనల్ ప్రాబ్లం, తనకి ప్రెగ్నెన్సీ, కడుపు నొస్తుంది, తొందరగా రా వెళ్దామని అంటే సర్లే మనం కూడా ఆ వయసు దాటి వచ్చాం కదా అని చెప్పి సర్లే నేను వస్తానమ్మా. తను అడిగింది మీరు ఫ్రీ ఉంటేనే రండి అని. ఫ్రీ కాదమ్మా, ఫస్ట్ నేను వస్తాను, మీరేమి ఇది అవ్వద్దు అని వెరీ అవ్వద్దు అని చెప్పి హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. ఆ చిన్న పాప కదా కొంచెం భయపడుతుంది. నేను హైదరాబాద్లో ఆ వయసులో ఉన్నప్పుడు నాకు అక్కడ కూడా మా ఆంటీనే, పక్కింటి ఆంటీనే నాకు చాలా హెల్ప్ చేసింది అనమాట. చాలా అంటే చాలా, నేను అసలు ఎప్పటికీ మర్చిపోలేను తన్ని, అంత హెల్ప్ చేశారు. సరే అని అది జ్ఞాపకం వచ్చి వెళ్ళి అది సాల్వ్ చేశా. మళ్ళీ అక్కడ నుంచి వచ్చి తర్వాత ఇంకొక ఆమె వచ్చేసి ఫోన్ చేసింది, సారీ డ్రైవ్ చేయాలి తీసుకోండి, నేను లిఫ్ట్ దగ్గర వస్తాను, మీరు కూడా లిఫ్ట్ దగ్గర రండి అని. సార్ అని చెప్పేసి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి సారీ డ్రైవ్ చేసే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఏం చేసింది, మొన్న ప్రెగ్నెన్సీకి శ్రీమంతం చేసాం కదా, ఆ పాప ఏం చేసింది, హారతి వీడియో ఉంది నాది, మీరు యూట్యూబ్లో వెయ్యలేదు వెయ్యండి అని ఫోన్ చేసింది. ఇంకా ఈ వీడియో నేను ఎక్కడో వెనక్కి వెళ్ళిపోయింది, మళ్ళీ తీసుకొచ్చా. ఎక్కడుందో నేను డిలీట్ చేసేసానో ఏమో అనుకున్నాను. సరే నేను డిలీట్ చేయలేదు కాబట్టి మళ్ళీ తీసుకొచ్చా. తను ఎందుకని అంటే వేయమన్నదంటే, ఎప్పుడైనా లైఫ్లో ఎప్పుడైనా చూసుకోవాలనుకుంటే తను చూసుకుంటూ ఉంటుందంట, అలా చెప్పింది. సరే అని అక్కడ నుంచి అలా వచ్చాను, మాట్లాడాను. ఆ తర్వాత వచ్చేసి సాయంత్రం ఒక ఇద్దరు ఇంటికి వచ్చారనమాట. వీళ్ళు బెంగాలీ వాళ్ళు పంజాబ్ వాళ్ళు తెలీదు, హిందీ మాట్లాడతారు. వచ్చి సాయంత్రం పూజ ఉంది, మీరు తప్పకుండా రావాలి అని చెప్పారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వెళ్ళాలి కదా. మొన్న మన ఇంట్లో వరలక్ష్మి పండుగ అయినప్పుడు వాళ్ళు కుంకుమకి వచ్చారు, మన ఇంట్లో పూజకి వచ్చారు, గణేష్ పూజకి వచ్చారు కుంకుమకి. మరి మనం వాళ్ళు పిలిచేటప్పుడు వెళ్ళాలి కదా అని మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళా. ఇది ఈ రోజంతా ఇలా జరిగిందనమాట. ఇంట్లో ఏం వంట కూడా చేసుకోలేదు ఈరోజు, ఏం వంట కూడా చేసుకోలే ఈరోజు అసలు. ఒక 7 Up తాగా, ఇంకేం తిన్నా, వేడి నీళ్ళు పొద్దున్నే వామ్ వాటర్ తాగా, ఒక 7 అప్ తాగా. ఇంకా వాళ్ళు పూజ దగ్గర ఏదో కొంచెం స్వీట్లా చేశారు, ఇచ్చారు అంతే. ఇప్పుడైతే చాలా ఆకలేస్తుంది, వంట చేసుకోవాలి. అప్పుడు మళ్ళీ వీడియో చేస్తా కదా, అది ఆ శివదుద్దుల గురించి చెప్తాను. చాలా కారంగా ఉంటుంది ఫ్రెండ్స్, నచ్చితే లైక్.